హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో సెకండ్ ఫ్లోర్ పైన అయితే పార్కింగ్ టైల్స్ వేసామండి. parking tiles తేవడానికైతే నేను కూడా వెళ్ళాను, ఇంటి ఓనర్స్ వెళ్ళారు. సెలక్షన్ చేసేటప్పుడు అయితే మాకు ఒకే టైల్స్ చూపించినాడు, బాగుంది అంతవరకు. మరి ఏమైందో ఏం కథ కానీ నెక్స్ట్ డే వచ్చి వాళ్ళే పోయి తెచ్చుకున్నారు. బాబు మేము టైల్స్ తెచ్చినాము వేసేస్తారా బాబు అన్నాడు. సర్లేని తెచ్చినారు కానీ చెప్పి వేసేసినాం. మొత్తం మోసుకొని టైల్స్ తీసుకొచ్చి మొత్తం బాక్సులు ఉడిపికేసి వేసేటప్పుడు చూస్తే ఒకే టైల్సే దాదాపు 4 రకాల డిజైన్స్ వచ్చినాయి. మోడల్ ఏమో ఒకటే రకంగా కనిపిస్తుంటుంది, చూసేదానికి వాళ్ళకి ఒకే రకంగా కనిపిస్తుంది. చూడండి, మీకే కనిపిస్తుంది చూడండి, ఫ్లవర్స్ 4 రకాలు వచ్చినాయి, మీకు కళ్ళకే స్పష్టంగా కనిపిస్తుంది చూడండి. మీరు తప్పుగా అనుకోద్దండి, టైల్స్ వాళ్ళు ప్రతి ఒక్కరు కమిషన్ తీసుకుంటారని అనుకోద్దండి. ఆ షాప్ కాకుంటే ఇంకో షాప్కి పోండి, వాళ్ళు పిలిచకపోయిన షాప్కే మీరు పోవద్దండి, వేరే షాప్కి పోండి. ఆడేం ఉండదు కదా టచ్, వేరే షాప్కి పిలిచకపోండి, అక్కడే మేము వాళ్ళకేం టచ్ ఉండదు కదా. ప్రతి ఒక్కరు అట్లా ఉంటారు అనుకోకూడదు. ఇప్పుడు సార్ అట్లా అనుకున్నాడు కాబట్టి, నన్ను అట్లా అనుకున్నాడు కాబట్టి సార్ని దారుణంగా మోసం చేసినారు. బాక్స్ కాస్ట్ ఎంత తెలుసా? ఇది 16 16 టైల్స్. ఇది బాక్స్ కాస్ట్ ఎంత తెలుసా? 430 రూపాయలు. ఇది మహా తిప్పి తిప్పి కొడితే, మేము పోతే మహా తిప్పి తిప్పి కొడితే ఎంత పడుతుంది చెప్పండి బాక్స్? మీరే కింద కామెంట్ చేయండి ఎంత పడుతుంది అనేది. అంత లో కాస్ట్ పడుతుంది. ఇది ఫోర్స్లిన్ అంటే థర్డ్ క్వాలిటీ. ఇది ఫస్ట్ క్వాలిటీ అయితే అస్సలు కానే కదా, థర్డ్ క్వాలిటీ. ఇది థర్డ్ క్వాలిటీ అంటే తెలుసు కదా, ఒకే టైల్స్ 4-5 రకాల డిజైన్లు ఉంటాయి, పక్కన పారేసి ఉంటారు, అవన్నీ వీళ్ళు ఎత్తేసినారు దీనికి. కాబట్టి నేను ఏం చెప్తానంటే, మీరు పోయి తీసుకునేటప్పుడు జాగ్రత్తగా మంచి సీనియర్ గానిలే నమ్మకంగా ఉండేవాళ్ళని పిలుచుకొని పోండి. ప్రతి ఒక్కరు అట్లే ఉంటారని అనుకుంటే భ్రమ. ఇప్పుడు అంతా అయిపోయి నుంచి బాధపడుతున్నా సార్, నిన్ను పిలుచుకుంటే బాగుండు, ఎవరో చెప్పిన మాటలు విని నేను ఇప్పుడు మోసపోయినాను, మా ఇంటికాడికి వచ్చి చెప్పినాడు ఒక అతను అని చెప్పి చెప్పడం వలన ఇప్పుడు సార్ మోసపోయినాడు. అలాగే జాగ్రత్తగా మీరు టైల్స్ వాళ్ళు పోకున్నా కూడా మీరు తీసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, టైల్స్ చూపించేటప్పుడు చూడండి ఎలాంటి టైల్స్ ఇస్తున్నాడు, దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయని అడగండి. వాళ్ళు చెప్పరు మీకు ఎన్ని రకాలు ఉంటాయని చెప్పండి, అడగరు. మీరు అడగండి, వాళ్ళు చెప్పరు. దీంట్లో దాదాపు 3 రకాలు వస్తాయి, ఒకే డిజైన్ 3 రకాలు వస్తాయి. అంటే 2 లారీలు వస్తాయి. ఒక లారీ వచ్చిందనుకో, ఒక లారీ అయిపోతుంది, సెకండ్ లారీ వస్తుంది, అదే అయిపోతుంది. ఏం చేసినాడు, 3 లారీలు వచ్చినాయి ఇతనికి. 3 లారీల్లో మిక్సింగ్ మిక్సింగ్ మిగిలినాయి, అవి కొన్ని ఇవి కొన్ని మిగిలినాయి. ఇతను ఐడియా చేసేసి అవన్నీ ఎత్తిచ్చేసినాడు బాక్స్లో. ఇక్కడ కూడా 2 రకాలు వేసినాం మేము, ఒక సైడ్ వచ్చి ఒక రకము, ఒక సైడ్ వచ్చి ఒక రకం. తెలుగు చేసాం అన్నాడు అతను, మంచి తెలుగు చేసాం అన్నాడు. కాబట్టి మీరు తీసుకునేటప్పుడే మెజరింగ్ పిలిచకపోయిన అవసరం లేదు, తీసుకునేటప్పుడే మాకు ఒకే రకం టైల్స్ ఉండాలా. ఒకవేళ ఆడ ఎక్కువ ఏమన్నా షేడింగ్ వచ్చినా కూడా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నా కూడా మేము వెనక్కి పంపిస్తామని చెప్పాలి. మీరు చెప్తేనే వాళ్ళు మంచి ఎత్తిచ్చే అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఇట్లా 3 రకాల 4 రకాల టైల్స్ ఎత్తిస్తారు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి, లేదంటే ఇట్లా మోసపోతారు. 3-4 రకాల టైల్స్ ఎత్తిస్తారు. చెప్పిన సార్ నేను, వద్దు సార్ ఆ షాప్కి వద్దు సార్ అంటే అదే డౌట్ వచ్చింది సార్కి. ఆ షాప్ వద్దన్నాడు అని చెప్పి సార్కి డౌట్ వచ్చింది, ఎందుకు ఆ పిల్లడు వద్దన్నాడు అని చెప్పి డౌట్ వచ్చింది. షాప్ పేరు చెప్పాల్సిన అవసరం లేదనుకో, కాకపోతే తెలుసుకోవాలి మీరు యా షాప్లో తీసుకుంటే బాగుంటుంది, ఆ షాప్లో తీసుకోకుంటే బాగుంటుంది అని. రేట్ ఏం తగ్గలే కదా, ముఖ్యంగా రేట్ ఏం తగ్గలే కదా, రేట్ అదే రేట్ వేసినాడు, ఒక రూపాయి తగ్గలే రేట్ ఏమి. ఇదే టైల్సే నేనైంటే కూడా 300 రూపాయలకి ఇప్పిస్తాంటే, 300 లోపల ఇప్పిస్తాంటే అదే మీదేమంటే ఇప్పించచ్చు. ఏం థర్డ్ క్వాలిటీ టైల్స్ ఇదే చూడండి, మీకే కనిపిస్తుంది, మీకే కామెంట్ చేయండి మీరు కింద స్పష్టంగా 3-4 రకాలు కనిపిస్తున్నాయి. మళ్ళీ ఇంత దరిద్రంగా ఎత్తేయకూడదు, చూసుకోవాలి వాళ్ళు కూడా. మళ్ళీ మోసం అంటే ఇట్లా మోసం చేయకూడదు. ఇంకేం చేస్తావు, అన్నీ ఓడిపోయినాం కాబట్టి వెనక్కి ఎత్తి పంపిలేం కాబట్టి తప్పకుండా ఇంక ఇవి వేసేసినాం. ఇంక వేరే టైల్స్ తెచ్చే ఆప్షన్ లేదు. మీకు ఇవే టైల్సే ఇంకా తక్కువ వచ్చినాయని చెప్పినా కదా, ఆ టైల్స్ కూడా ఒక వీడియో వస్తుంది చూపిస్తాను. ఆ టైల్స్లో కూడా 3 రకాలు వచ్చినాయి, దాంట్లో కూడా 3 రకాలు వచ్చినాయి. తక్కువ తక్కువ ఉండేటివి ఎత్తిచ్చినాడు అనమాట. లైక్ డిజైన్ ఇది నచ్చింది, ఎందుకంటే రెడ్ టైప్ మెరూన్ రెడ్ టైప్లో ఉంది కాబట్టి డిజైన్ నచ్చింది. ఎట్లా నచ్చింది ఇంకా వాళ్ళకే అర్థం కాల, ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది ఎంత అధ్వానంగా ఉందో టైల్స్ ఇదే. కాబట్టి నేను ఏమంటున్నా అంటే టైల్స్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒకరిని పిలుచుకోండి, వాళ్ళని కాకుండా బేల్దారినైనా పిలుచుకోండి. బేల్దారికి కూడా తెలిసి ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది బిల్డింగ్ బేల్దారికి. వీళ్ళకి కాకుండా కూడా టైల్స్ వాళ్ళు కాకుండా బిల్డింగ్ బేల్దారు తీసుకోండి, నాలెడ్జ్ ఉంటుంది. మీరు సొంతంగా పోయారనుకో ఇట్లా మోసం చేస్తారు. సార్దేం లేదు తప్పు, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వచ్చినారంట, చెప్పినాడంట ఇటు ఇట్లా సార్ జాగ్రత్త పడండి సార్ అని అంట. ఇప్పుడు చాలా సార్కి జాగ్రత్త చెప్పేది పోయి సార్కే మోసం చేసేట్లు చేసినాడు ఆ ఫ్రెండ్. కాబట్టి నేను ఏమంటున్నా అంటే తీసుకునేటప్పుడు మెటీరియల్ ఒకసారి తీసుకుంటారు. ఇక్కడ చూడండి పక్కన వెలివేషన్ టైల్స్ నేనే తీసిచ్చినాను. ఈ వెలివేషన్ టైల్స్ గురించి కూడా మన ఛానల్లో ఒక వీడియో సపరేట్గా చేసినాను. ఈ లో కాస్ట్ టైల్స్ అవి 220 రూపాయలు, 230 రూపాయలు అంతే బాక్స్. అది 12 by 18 ఎక్సలెంట్గా వచ్చింది. చూడండి ఇక్కడ ఎన్ని ఫ్లవర్లు ఉన్నాయి మీరే చూడండి, 1 2 3 4 ఇట్లా ఇట్లా మోసపోయిన పాపం సార్ తెలియదు. మీరు ఇలాంటి వీడియోస్ లైక్ చేస్తే ఇంకా నేను మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఎందుకంటే అర్ధ రూపాయి రూపాయి పెట్టి ఇల్లు కట్టించేది కాదు కాబట్టి, లైఫ్ టైం ఉండేది కాబట్టి ఇట్లాంటి మంచి మంచి కంటెంట్ మన ఛానల్లో వస్తుంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. మన ఛానల్లో ఎక్కువ ఇవే వీడియోస్ వస్తుంటాయి. ఒకరు తప్పు చేస్తే ఖచ్చితంగా మన ఛానల్లో ఎక్కువ ఇవే వీడియోస్ వస్తుంటాయి. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. మీరు ఏమైనా ఉంటే చెప్పండి, కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Thank you. మరొక మంచి వీడియో.